హలో అండి, welcome back to our Dream Home Tips and Vlogs. ఇవాళ మన ఛానల్లో ఈ వాటర్ బాటిల్తో అయితే ఒక మంచి ఐడియా అయితే మీతో నేను షేర్ చేస్తానండి. మనందరి ఇంట్లో ఇలాంటి వాటర్ బాటిల్స్ అయితే ఉంటాయి కదా, వాటిని వాడేశాక మీరైతే ఏం చేస్తున్నారు? పడేస్తున్నారా? అయితే ఈ వీడియో చూసారంటే అస్సలు పడేయరండి. ఈ వాటర్ బాటిల్తో అయితే నేను ఒక మంచి ఐడియా అయితే షేర్ చేస్తానండి. ఈ బాటిల్కి ఉండే లేబుల్ అయితే రిమూవ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బాటిల్కి ఉండే క్యాప్ని తీసేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే ఆపోజిట్ డైరెక్షన్లో అయితే మనం కట్ చేసుకోవాలండి. నేను చాక్ని అయితే హీట్ చేసుకొని ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. చాక్తో కొంచెం కట్ అయ్యాక ఇలా సిజర్తో అయితే కట్ చేసుకుంటున్నానండి. అలాగే రెండు వైపులా కూడా కట్ చేసుకోవాలి. సిజర్తో కట్ చేసుకుంటే కొంచెం నీట్గా కట్ అవుతుందండి. నేను బ్యాంగిల్స్ని అయితే ఇలా ఒక బాక్స్లో అయితే పెట్టేసుకుంటానండి. Normal bangles and stone bangles అన్నీ కూడా ఇలా బాక్స్లో పెట్టేసుకుంటాను. ఇలా పెట్టేసుకున్నప్పుడు మనకి కావాల్సినప్పుడు త్వరగా తీసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుందండి. అలాగే ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు కూడా ఇలా బాక్స్ మొత్తం తీసుకెళ్లాల్సి వస్తుంది. అందుకే నేను ఈ వీడియోలో ఒక మంచి టిప్ అయితే షేర్ చేసుకుంటున్నాను. మనం ముందుగా కట్ చేసుకున్న బాటిల్లో ఈ బ్యాంగిల్స్ అన్నిటినీ కూడా పెట్టేశామంటే మనకి తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందండి. అలాగే చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. మనం ఇలాగే స్టోన్ బ్యాంగిల్స్ని, నార్మల్ బ్యాంగిల్స్ని కూడా ఇలాంటి బాటిల్స్లో పెట్టేసుకున్నామంటే పగిలిపోకుండా కూడా ఉంటాయండి. మనం జర్నీ చేసేటప్పుడు కూడా మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ బాటిల్స్లో మనకి కావాల్సిన బ్యాంగిల్స్ని పెట్టేసుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నామంటే ఈజీగా క్యారీ చేసేసుకోవచ్చండి ఈ బ్యాంగిల్. నేనైతే ఎప్పుడైనా కానీ ఇదే ఐడియానైతే ఫాలో అవుతానండి. ఇలా మనం బాటిల్లో బ్యాంగిల్స్ని పెట్టేసుకొని మనం క్యారీ చేసేటప్పుడు మనకి చాలా ఈజీగా కూడా ఉంటుంది. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా మనకి కావాల్సినప్పుడు ఏ బ్యాంగిల్ కావాలో ఆ బ్యాంగిల్ కూడా మనం బాగా తీసేసుకోవచ్చండి. ఐడియా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా ఇలాంటి ఐడియాస్ బోల్డ్ అని అయితే రాబోతున్నాయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.